భగవంతుని ఆశీస్సులతోటి ఈ ఏరువాక పౌర్ణమి నుండి మరి వ్యవసాయ పనులన్నీ ప్రారంభమవుతున్నాయి ఈ సంవత్సరం రైతాంగానికి మంచి పంటలు పండాలని వాతావరణం మంచిగా అనుకూలించాలని అలాగే మార్కెట్ లో మంచి మద్దతు ధర వచ్చి రైతాంగం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద కూటమి ప్రభుత్వం రైతాంగం అందరికీ కూడా మరి ఆర్థిక చేయూతనిచ్చే కార్యక్రమాన్ని వచ్చే నెలలో పదిహేనో తారీఖు నుంచి ప్రారంభించబోతుంది రాబోయే రోజుల్లో మార్కెటింగ్ వ్యవస్థని అలాగే శీతల గిడ్డంగుల ఏర్పాట్లు రైతాంగానికి ఉచిత వ్యవసాయ ఇన్స్ట్రుమెంట్స్ మేలైన విత్తనాలు ఇవన్నిటినీ కూడా ఏ విధంగా అందించాలో అన్ని కూడా అందించడం జరుగుతుంది అలాగే వ్యవసాయంలో మరి కొన్ని ప్రయోగాత్మకంగా చేపట్టాల్సిన అవసరాలు కూడా ఉన్నాయి ప్రతి రైతు కూడా ఈ రోజు సోషల్ మీడియా గాని యూట్యూబ్ లో గాని చాలా విషయాలు వచ్చినాయి అయితే వాటన్నిటిని కూడా గుడ్డిగా నమ్మకుండా ప్రయోగాత్మకంగా మన ప్రాంతంలో సాగుకి ఒక పది సెంట్లో ఐదు సెంట్ ఈ సంవత్సరం కొత్త పంటలు ఏదైనా సాగు చేసుకుంటే వాటిల్లో ఫలితాలను బట్టి భవిష్యత్తులో మనం ఏ పంటలు వేసుకుంటే మనకు గిట్టుబాటు అవుతుంది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే సందర్భంలో రైతులు వ్యవసాయ ఖర్చులు ఏ విధంగా తగ్గించుకోవాలనేది ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారులను నిరంతరం సంప్రదిస్తూ వారి సలహాలు సూచనలు కూడా తీసుకుని రైతులు అభివృద్ధి పదంలో నడవాలని చెప్పేసి మరి అత్యధికంగా ఎరువులు వాడటం పురుగుమందులు వాడటం కూడా రైతుల్ని నష్టాల ఊబిలోకి నెడతా ఉంది కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా పెద్దగా గమనిస్తూ ఏదైతే ప్రకృతి వ్యవసాయం ద్వారా మరి కొన్ని చీడపీడలను పీడలను తగ్గించుకోవచ్చు వాటి మీద కూడా కేంద్రీకరిస్తూ రైతులు ముందుకు పోవాలి వారి జీవితాల్లో వెలుగులు నిండాలని చెప్పేసి ఈ ఏరువాక పౌర్ణమి సందర్భంగా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను